25 యోజనాలు వెళ్ళాడో లేదో సముద్రంలో నుంచి ఏదో ఒక కొండ లేచింది పైకి, బంగారు శృంగాలతో లేచింది, ఎదురుగా వచ్చింది. చూచాడు, ఓహో మొదలే తగులుకుందా విఘ్నం. శతముచ్చితముత్యర్థం ఉరసా పాతయామాస జీమూత ఇవ వారుత విఘ్నోయమితి నిశ్చిత. ఇదేదో రాక్షస కల్పిత విఘ్నం, దీన్ని తోసేసి వెళ్ళాలని ఈ రొమ్ముతో ఒక్కసారి తాకాడు ఆ కొండని. గూబ మీద కొడితే గుడ్లప్ప చెప్పి పళ్ళు రాలినట్టు పర్వత శృంగాలన్నీ రాలినాయి. అప్పుడు ఆయన ఒక రూపం ధరించి కొండ మీద నిలిచిన ఆయన, హనుమన్, నేను శత్రువుని కాదు, మైనాకుణ్ణి నా పేరు, హిమవంతుని పుత్రుణ్ణి. దేవేంద్రుడికప్పుడు పర్వతాలకు రెక్కలుంటే వాటిని నరుకుతూ ఉంటే భయపడి నేను పరిగెత్తి ఈ సముద్రంలో దాక్కున్నా. సముద్రుడు చెప్పాడు, ఏమయ్యా, సగర కుమారుడైన సాగరుడు తవ్వుతే నేను పూడిక తీయబడ్డాను. అటువంటి సగర వంశంలో పుట్టిన రామచంద్ర ప్రభువు వారి ఇల్లాలు వెతకటానికి వెళుతున్నాడు మహానుభావుడు, నువ్వు సహాయపడాలని చెబితే ఆయన మాట మీద వచ్చా. అదిగాక మీ నాన్నగారి సహాయం ఉండబట్టే నేను రెక్కలతో ఉన్నా ఇప్పటికీ. ఒక్క పూట ఇక్కడ విశ్రాంతి తీసుకొని రేపు వెళ్ళవచ్చు అన్నాడు. ఆతిథ్యం ఇస్తాను ఇక్కడ, మీ ఆతిథ్యం నాకు ముట్టినది, మొదలే చెబితే ఈ దెబ్బ తగిలేది కాదు కదా అని ఒక్కసారి చేతితో అలా తుడిచాడు మైనాకుడు.